Rava laddu. Rava laddu అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతూ ఉంటుంది. దీన్ని చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికోసం ఇక్కడ మూడు కప్పుల ఉప్మా రవ్వను తీసుకున్నాను. అది బొంబాయి రవ్వ కూడా అంటారు. దీన్ని తీసుకున్నాను. తర్వాత కొబ్బరి పొడిని వన్ ఒకటిన్నర కప్పు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి స్వీట్ కోసము రెండు కప్పుల పంచదారను కూడా తీసుకున్నాను. తర్వాత ఇందులోకి వేసుకోవడానికి కొద్దిగా తురిమి పెట్టుకున్న బాదం పప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు, బాద పిస్తా పప్పు పలుకులు, కొన్ని కిస్మిస్లు కూడా తీసుకున్నాను. దీని సువాసన కోసం కొన్ని యాలకులు కూడా తీసుకున్నాను. తర్వాత పావు లీటర్ పాలు తీసుకున్నాను. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవడానికి కొద్దిగా నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేయించేసుకుంటున్నాను. ఒక మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కిస్మిస్లు అప్పుడే వేయకూడదు, అప్పుడే వేస్తే అవి తొందరగా వేగిపోతాయి కదా. అందుకని ఫస్ట్ ఇవి బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు పలుకులన్నీ వేయించేసేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు తర్వాత చివరిలో కిస్మిస్లు కూడా వేసుకొని వేయించేసుకుంటున్నాను. కిస్మిస్లు తొందరగా వేగిపోతాయి కాబట్టి చివరిలో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ మంచిగా వేయించుకున్న తర్వాత ఒక పక్కన పళ్ళెంలోకి తీసుకోండి. తర్వాత అదే స్టవ్లో మరి కొద్దిగా నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వని కూడా వేయించేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని వేయించుకుంటే చాలా tasty గా ఉంటుంది rava laddu. అందుకని కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని తర్వాత రవ్వ అంతా వేయించేసుకుంటున్నాను. మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోండి. మంచి సువాసన వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. చూస్తున్నా కదా, ఈ విధంగా మనం మంచిగా నెయ్యిలో వేయించేసుకుంటే లడ్డు కూడా చాలా tasty గా ఉంటుంది. నెయ్యిలో వేయించేసుకుంటే ఈ విధంగా మనం మంచిగా వేయించుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకోవాలి, లేకపోతే రవ్వ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ వేయించేసుకోవాలి. కలపకుండా అలాగే పెట్టేస్తే రవ్వ మాడిపోతుంది కాబట్టి కలుపుతూ వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొబ్బరిని పొడి కూడా కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. కొబ్బరి పొడి తొందరగానే వేగుతుంది కాబట్టి అందుకే కొద్ది కొద్దిసేపు వేయించుకున్న తర్వాత రవ్వ తర్వాత కొబ్బరి పొడి కూడా వేయించేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కలుపుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేయించుకుంటేనే, మనం ఎంత మంచిగా వేయించుకుంటే రవ్వ అంత బాగుంటుంది. చూస్తున్నా కదా, ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారడానికి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం పంచదార తీసుకున్నాం కదా రెండు కప్పులు, అది మెత్తటి పొడిలాగా పట్టుకోవాలి. పంచదార డైరెక్ట్గా వేస్తే రవ్వ పంచదార పలుకుల్లాగా ఉంటుంది కాబట్టి అందుకని ఇలా పొడి పట్టుకొని వేయించుకోవాలి. ఇలా పొడి పట్టిన తర్వాత ఇప్పుడు మనం ఏ గిన్నెలో రవ్వను వేసుకొని వేయించుకున్నామో అందులోకి పంచదార పొడిని కూడా మొత్తం అంతా వేయించేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వే ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మొత్తం పంచదార అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నా కదా, ఈ విధంగా నేను చూపించిన విధంగా మొత్తం రవ్వలోకి పంచదార కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నా కదా, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. అలాగే మనము కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలి. పచ్చి పాలైతే అంత బాగో కాబట్టి కాచి చల్లార్చిన పాలని ఇక్కడ పావు లీటర్ తీసుకుంటున్నాను అనమాట. పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని మొత్తం కలుపుతూ కలుపుకుంటూ ఉండాలి. మనకు ఉండలు వచ్చే వరకు ఇలా పాలను పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా పాలు పోసుకొని కలుపుకుంటే మనకి ఉండలు చేయడానికి సరిపోతుంది అనమాట. ఈ rava laddu ఒక వారం రోజుల లోపల కంప్లీట్ చేసుకో వరకు నిల్వ ఉంటాయి. ఎందుకంటే మనం పాలు పోస్తాం కాబట్టి కొంచెం తొందరగానే పాడవుతాయి. అందుకని వారం రోజులకి చేసుకోవాలి అనుకుంటే ఈ rava laddu చాలా బాగా చేసుకోవచ్చు. ఈ విధంగా మనం పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి లడ్డు చేసుకునే వరకు చూసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసుకుంటే మరీ లూజ్ అయిపోతుంది. అందుకని కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇలా పోసుకుంటూ కలుపుకుంటే మనకి తెలుస్తుంది అన్నమాట ఎప్పుడు లడ్డు చేసుకోవడానికి వస్తుందో. మనం నేను తీసుకున్న పాలల్లో మళ్ళీ కొన్ని పాలు మిగిలాయి. ఆ పాలలో చెయ్యి అద్దుకుంటూ ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకుంటున్నాను. చూసినా కదా ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా మనం లడ్డూలని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు వీడియో నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నా కదా, ఈ విధంగా మొత్తం పిండినంతా ఈ విధంగా లడ్డులాగా చేసుకోవాలి. ఇవి నోట్లో వేసుకొని అలా కరిగిపోతూ ఉంటాయి, చాలా tasty గా ఉంటాయి. చూస్తున్నా కదా, ఈ విధంగా మన ఇప్పుడు నేను మూడు కప్పులు తీసుకున్నాను కదా, నాకు చాలా మటుకే లడ్లు వచ్చాయి. హాఫ్ కేజీ వరకు వచ్చాయి. చాలా tasty గా ఉంటాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి, మనం బయట కొని తెచ్చుకోవాల్సిన వేరేగా తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇంట్లో ఉండే వాటితో ఈ విధంగా మనం చాలా సింపుల్గా ఈ విధంగా రవ్వ లడ్డుని చేసుకోవచ్చు. పండగలకి ఎప్పుడైనా ప్రసాదాలు పెట్టుకోవడానికి rava laddu చాలా బాగా చేసుకోవచ్చు. చూస్తున్నా కదా, ఈ విధంగా రవ్వ లడ్డులని చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా ఆరనివ్వండి. ఆరనిస్తే కొద్దిగా గట్టిపడతాయి. ఈ విధంగా మనం రవ్వ లడ్డుని చేసుకొని ఎమ్మె ఎమ్మిగా ఎంజాయ్ చేయొచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.